కాకినాడ సిటీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తమ జాతి పేరుతో విమర్శించడం సరికాదని, వ్యక్తిగత రాజకీయాలు జాతికి ఆపాదించవద్దని తాళ్లరేవు మండల అగ్నికుల క్షత్రియులు హెచ్చరించారు. తాళ్లరేవులో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, జాతికి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో అగ్నికుల క్షత్రియులు పెసంగి ఈశ్వరరావు, వాడ్రేవు వీరబాబు, నాగబాబు, సంగాని కామేశ్వరరావు, కామాడి సూరిబాబు, పినపోతు సోమరాజు, లక్ష్మీపతి, గాడి తాతీలు, పొన్నాడ ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సమావేశం ఎందుకంటే కాకినాడ శాసనసభ్యుల వారు చంద్రశేఖర్ రెడ్డి ఈ అగ్నికుల చరిత్రను విమర్శించి మాట్లాడు కాబట్టి ఈ రోజు కులమంతా కూడా ఏకాగ్రహం అయ్యి ఈ రోజు మీ సమావేశం ఏర్పరిచి ఇక్కడ ప్రజా తీర్పు జరుగుతుంది. ఇక్కడ దాని గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ రోజున దేవస్థానాలంటే ఇక్కడ నుంచి మద్రాసు వరకు మద్రాసు వరకు కూడా అగ్ని అగ్నికుల క్షత్రియులే కట్టిన దేవస్థానాలు వందలా దేవస్థానాలు ఉన్నాయి ఈ రోజున ఇక్కడ. మరి రెడ్డి అనే రెడ్డి వంశం వారు ఎక్కడైనా దేవస్థానం కట్టి చూపించమనండి ఈ రోజున ఎక్కడైనా కానీ. ఆయన ఏదో దేవస్థానం కట్టి ఆయనకి ఏదో వ్యాపారాల మీద ఏమైనా గొడవలు ఉంటే వ్యాపారం చూసుకోవాలా, ఎత్తుకత్త గొడవలు ఉంటే ఎత్తుకత్తగా చూసుకోవాలా, రాజకీయం గొడవలు ఉంటే రాజకీయంగా చూసుకోవాలి. అంతేగాని కులాన్ని కిందపరిచి మాట్లాడేది సభ్యత్వం కాదు. ఇది రేపు రేపు వచ్చే రోజుల్లో కూడా లెక్కేసుకోమని ఆయన్ని తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి, వాడపల్లి వెంకన్న దగ్గర నుంచి, ఈ నర నరసింహస్వామి దగ్గర నుంచి కూడా అన్ని మా అగ్నికుల చరిత్ర చరిత్రలు కట్టిన దేవస్థానాలే. అయ్యే కాకుండా ఇంకా మద్రాసులో కూడా ఎన్నో ఎన్నో దేవస్థానాలు ఉన్నాయి. ఆయన లెక్కేసుకోమని వెళ్ళి ఎక్కడెక్కడ అగ్నికుల చరిత్ర కట్టిన దేవస్థానాలు ఉన్నాయో ఆయన వెళ్ళి అన్నీ కూడా లెక్కేసుకుని చెప్పానండి. అయితే కులాన్ని మాని కిందకు వచ్చి మాట్లాడితే అయితే ఏకాగ్ర మా కులమంతా కలిసి ఏకాగ్రంగా తీర్మానం చేసి ఊరుకుంటే పనే లేదని మా పెద్దలు మల్లారి కృష్ణారావు గారు కూడా ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత మేమందరం ఏకస్త్రీలే ఏకస్త్రీగా మీటింగ్ పెట్టి ఆ సమావేశాన్ని ఆయన మేము ఏర్పరచుకోండి, ఆయన తగినట్టు గుణపాఠం నేర్చుకు నేర్పుతామని సభాపరంగా నేను మనం చేసుకుంటున్నాను. అదే కాకుండా ఆయన ఈ అగ్నికుల క్షత్రియ అందరికీ కూడా మరి ఆయన క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉంది. క్షమాపణ చెప్తేనే ఊరుకుంటే సమస్య, క్షమాపణ చెప్పకపోతే మేమందరూ కూడా ఉద్యమించి ఏకాగ్రంగా ఉద్యమించి మేము తీర్మానం తీసుకుంటే ఆయన ఏం చేయాలి అనుకుని చేస్తాం మేము.